హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈ రోజుల్లో అందరికీ జుట్టు ఎక్కువగా రాలిపోతుంది. ఇది ప్రధాన సమస్య. పైగా అన్ని ఏజ్ గ్రూప్లోనూ ఇదే సమస్య కనిపిస్తుంది. దీనికి మనకి మార్కెట్లో అయితే చాలా రకాల hairoils, హెయిర్ ప్రొడక్ట్స్ అయితే ఉంటున్నాయి. కానీ దేన్ని వాడాలి, ఎంతవరకు వాడాలి, వీటి వలన అసలు మనకి ఫలితం దక్కుతుందా అనే క్వశ్చన్స్ అయితే చాలా ఉంటాయి. కానీ అందరికీ కూడా ఇది ఆడామగ తేడా లేకుండా జుట్టు అనేది అందరి అందాన్ని పెంచుతుంది, అలాగే ఆత్మవిశ్వాసాన్ని కూడా. అయితే దీనికోసం నేను ఈ వీడియోలో ఒక మంచి hairoil అయితే మీకు చేసి చూపిస్తాను. దీనిని నేను ఇంట్లోనే తయారు చేసుకుని ఒక త్రీ మంత్స్ వాడాను. నాకు చాలా మంచి రిజల్ట్ అయితే కనిపించింది. సో నాకు రిజల్ట్ కనిపించాకనే మీ ముందుకి ఈ వీడియోతో వస్తున్నాను. దీనిని తయారు చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నెని తీసుకోండి. అందులోకి నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. ఇది కూడా నేను ఇంట్లో హోమ్ మేడ్గా తయారు చేసుకున్నది. హోమ్ మేడ్గా hairoil తయారు చేశారంటారా? అవునండి, నేను ఇంట్లోనే కొబ్బరి నూనె తయారు చేస్తాను. అది కూడా ఒకటి రెండు చెక్కలు మిగిలిపోతాయి. ఆ ప్రాసెస్ మీరు చూడాలి అనుకుంటే కనుక ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ నూనె కొంచెం వేడెక్కింది. ఇందులో నేను hairoil కోసం మన పెరట్లో ఉండే జామ చెట్టు జామాకులు తీసుకున్నానండి. జామాకుల్లో చాలా మంచి పోషకాలు ఉంటాయి. అవి కూడా మన జుట్టుకి చాలా బాగా పనిచేస్తాయి. అలాగే కలబంద, ఇది కూడా మా పెరట్లోదే. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు. ఉల్లిపాయలు నూనెలో వేసి మరిగించి దానిని తలకు పెట్టుకుంటే చాలా మంచిది. తరువాత నేను గోరింటాకు వేశాను. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు. ఇవన్నీ ఇలా నూనెలో మరిగిస్తున్నానని మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ అది నిజం. అలాగే ఇంతకుముందు భృంగరాజ్ ఆకులను కూడా నేను వేశాను. అంటే దీనిని తెలుగులో గుంటగలగరాకు అంటారు. ఇది మనకి ఒక పిచ్చి మొక్కలా కనిపిస్తుంది, కానీ ఇది జుట్టుకి చాలా మంచిది. అలాగే మెంతులు, లవంగాలు కూడా వేశాను. ఇవన్నీ వేసేసి ఈ నూనెని బాగా మరగనివ్వాలి. అంటే ఈ ఆయిల్లో ఇవన్నీ బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. చూసారా, జామాకులు అప్పుడే కలర్ మారిపోయాయి. ఇప్పుడు ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ మీకు ఒక్కొక్కటి సపరేట్గా చూపిస్తాను చూడండి. జామాకుల్లో జుట్టుకి అవసరమైన పోషకాలు చాలా ఉంటాయి. ఇక తరువాత గుంటగలగర లేదా భృంగరాజ్ మొక్క అంటారు. ఇది మనకి చేలగట్లలో కనిపిస్తుంది. దీని వలన కూడా చాలా మంచి ఉపయోగం ఉంటుంది జుట్టుకి. గోరింటాకు దీని గురించి అయితే చెప్పనవసరమే లేదు. ఇక కరివేపాకు, కరివేపాకు తింటే కళ్ళకి జుట్టుకి కూడా మంచిది. అలాగే లవంగాల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్, మెంతుల్లో ఉండే ఫైబర్ అనేది జుట్టుకి చాలా బాగా పనిచేస్తుంది. ఇక ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు, కానీ జుట్టుకి కూడా ఇది అంతే మేలు చేస్తుంది.
కలబంద కూడా శరీరానికి ఎంత మేలు చేస్తుందో అలాగే జుట్టుకి కూడా. సో ఇంత పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఇలా కొబ్బరి నూనెలో వేసి మరిగించి తయారు చేసిన నూనె కాబట్టి దీనిని ఒక మూడు నెలలు మీరు తప్పకుండా వారానికి మూడు సార్లు తలకి అప్లై చేసుకుని గోరువెచ్చని నీటితో వారానికి ఒకసారి తలస్నానం చేసి మళ్ళీ వారానికి మూడు సార్లు ఈ నూనె అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితమైన రిజల్ట్ వస్తుంది. ఒకవేళ రాలేదు అంటే మీరు నాకు తిరిగి కామెంట్ చేయండి, నేను అప్పుడు మీకు రిప్లై ఇస్తాను. ఎందుకంటే నాకు ఈ hairoil అంత యూజ్ అయింది కాబట్టి నేను మీ ముందుకు దీనిని తీసుకొచ్చాను. ఇది జుట్టు మూలాల్లోంచి కూడా జుట్టుకి బాగా బలాన్ని చేకూరుస్తుంది. ఎందుకంటే ఇందులో కలిపిన మూలికలన్నీ అంత శక్తివంతమైనవి. ఇప్పుడు ఇది బాగా మరుగుతుంది. ఇలా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో బాగా ఉడికిపోయాయి, కాదండి వేగిపోయాయి అన్నమాట. ఇలా వేగిపోయాక ఈ కోకోనట్ ఆయిల్ అనేది కలర్ అనేది పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు ఇందులో మనం లాస్ట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తామన్నమాట. ఎందుకంటే ఇది ఇందులో కొంచెం మనం ఉల్లిపాయలు వేసాం కాబట్టి కొంచెం ఆనియన్ స్మెల్ అనేది ఈ ఆయిల్లో ఉండిపోతుంది. కొంతమందికి అది నచ్చుతుంది, కొంతమందికి అస్సలు నచ్చదు. సో మరి ఈ నూనె అయితే మనం పెట్టుకోవాలి, కానీ ఈ వాసనను మనం నివారించాలి కదా, అది కూడా మన చేతుల్లోనే ఉంది. అది కూడా చాలా సింపుల్ చిట్కా. మన ఇంట్లో పూజలో వాడే హారతి కర్పూరం ఉంటుంది కదండి, దానిని ఒక రెండు బిళ్ళలు తీసుకుని ఇలా చిదిపి ఆ పౌడర్ని ఆ నూనెలో వేశారు అంటే ఈ నూనె అంతా కర్పూరం స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఆనియన్ స్మెల్ని ఈ కర్పూరం స్మెల్ తీసేస్తుంది. అలాగే కర్పూరం కూడా చాలా మంచిదండి. మనకి బాగా ఎక్కువగా తలనొప్పి వస్తున్నప్పుడు కొంచెం కొబ్బరి నూనెలో రెండు కర్పూరం బిళ్ళలు ఇలా పౌడర్లా చేసుకుని ఆ నూనెను తలకు పట్టిస్తే తల చల్లబడి మనకి తలనొప్పి అనేది తగ్గుతుంది. ఇలా చేసుకున్నాక ఇందులో ఆనియన్ స్మెల్ కూడా అస్సలు లేదు. ఇప్పుడు ఈ ఆయిల్ ఉన్న ఈ బాండీని ఇరవై నాలుగు గంటలు ఒక మూత వేసి మీరు పక్కన పెట్టేసుకోండి. అప్పుడే ఇందులో ఉన్న సారం అంతా ఆ ఆయిల్లోకి దిగుతుంది అన్నమాట. వేడి వేడిది లేదా చల్లారాక మీరు అస్సలు తీయొద్దు. దానిని ఇరవై నాలుగు గంటలు పక్కన పెట్టేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నేను ముందు ఆ తుక్కు అంతా తీసుకున్న తర్వాత ఇలా వడకట్టుకున్నాను. మనకిప్పుడు ఎక్కడ కొంచెం కూడా ఏమీ లేకుండా ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనేది వచ్చేసిందన్నమాట. ఇప్పుడు దానిని మనం తలకి అప్లై చేసుకోవాలి. మరి ఈ వీటిలో ఇంకా కొంచెం ఆయిల్ మిగిలిపోతుంది కదా, దాన్ని వేస్ట్ అస్సలు చేయకూడదు కదా. ఎందుకంటే మనం చాలా రకాల వస్తువులు వేసి చాలా ఓపికగా దీన్ని కష్టపడ్డాం. అంటే ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ ఆయిల్ అనేది మన చేతికి వచ్చింది. సో ఒక్క డ్రాప్ కూడా మనం వేస్ట్ చేయకూడదు. అందుకనే నేను ఇలా కాటన్ క్లాత్లో వేసి దాన్ని నీట్గా ఇలా వడకట్టేస్తున్నానన్నమాట.
ఇప్పుడు దీనిని మీరు హెడ్ వాష్ చేసుకున్న తర్వాతనే ఈ hairoil అనేది అప్లై చేసుకోండి. ఎందుకంటే మనం ఈ hairoil అనే కాదండి, ఏ hairoil వాడినా కూడా తలస్నానం చేసి అప్పటి వరకు మన తలలో ఉన్న మురికి అంతా పోగొట్టుకున్నాకనే ఫ్రెష్గా ఏ hairoil అయినా అప్లై చేసుకోవాలి. అప్పుడే మనం అప్లై చేసిన ఆయిల్ అనేది బాగా ఉంటుంది. ఆల్రెడీ జిడ్డుగా ఉన్న తలకి ఈ నూనె పట్టిస్తే అది ప్రయోజనం అనేది తక్కువగా చూపిస్తుంది. సో ఇది మైండ్లో పెట్టుకుని మీరు తలస్నానం చేసిన మర్నాడు ఈ ఆయిల్ని అప్లై చేసుకోండి. అలాగే మీరు ఆయిల్ అప్లై చేసుకున్న డేటు నోట్ చేసి పెట్టుకుని త్రీ మంత్స్ వరకు దీనిని వాడారు అంటే మీకు ఖచ్చితమైన రిజల్ట్ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు యూస్ఫుల్ అవుతుంది, నన్ను నమ్మండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.